Hello everyone, welcome back to my channel Shanti A to Z. ఈరోజు నేను బ్లౌజ్ కటింగ్ చూపించబోతున్నానండి. నేను చూపించే పద్ధతిలో బ్లౌజ్ కటింగ్ చేసుకున్నారనుకోండి, ఏ సైజు వాళ్ళైనా కట్ చేసుకోవచ్చు, చక్కగా కుదురుతుందండి, ఎక్కడ ముడతలు లేకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం బ్లౌజ్ కటింగ్లోకి వెళ్దాము. లైనింగ్ని ఐరన్ చేసి పెట్టుకున్నాము. ఒక స్కేల్ తీసుకొని ఇక్కడ హెచ్చు తగ్గులు లేకుండా లైన్ గీసేసుకుందామండి. ఫస్ట్ ఫస్ట్ మనము తీసుకోవాల్సింది లైన్ గీసేసుకున్నాం కదండి. ఇప్పుడు బ్లౌజ్ సైజ్ బ్లౌజ్ తీసుకుందామండి. సైజ్ బ్లౌజ్ తీసుకొని మనము ఇక్కడ డాట్ పట్టుకున్నాం కదా, అక్కడ నుంచి ఇక్కడ వరకు చూసుకోవాలండి. చూసుకుంటే ఎంత ఉంది పొడవు, ఫోర్టీన్ ఇంచెస్ ఉందండి. ఫస్ట్ మనము పొడవు చూసుకోవాలి, ఫోర్టీన్ ఇంచెస్ ఇక్కడ మనము మార్క్ చేసేసుకుందాము. తర్వాత నడుము లూజ్ ఎంత ఉందనేది చూసుకోవాలి. ఓన్లీ బ్యాక్ సైడ్ మాత్రమే చూసుకోవాలండి. ఫిఫ్టీన్ అండ్ హాఫ్ ఉందండి. ఫిఫ్టీన్ అండ్ హాఫ్ని ఇలా ఆఫ్ చేసుకోవాలి. ఇలా ఆఫ్ చేసుకుంటే ఎంత వస్తుంది, క్వార్టర్ టు ఎయిట్ వస్తుందండి. టూ ఇంచెస్ టూ పాయింట్స్ తక్కువ ఎయిట్ ఇంచెస్ వస్తుందండి. ఇక్కడ మనము అది పెట్టేసుకుందాము. కరెక్ట్గా పెట్టేసుకున్న తర్వాత మనం బ్యాక్లో డాట్ పట్టుకుంటాం కాబట్టి దానికి ఒక వన్ ఇంచ్ వరకు మార్క్ చేసుకుంటున్నాను, ఓకేనా. తర్వాత ఇప్పుడు మనము ఫోర్టీన్ ఇంచెస్కి మార్క్ పెట్టుకున్నాం కదా, ఇక్కడ కూడా ఒక లైన్ గీసుకోవాలి. చూడండి, బ్లౌజ్ని ఇలా పరుచుకోవాలి. పరుచుకొని ఇక్కడ నుంచి ఇక్కడ వరకు చూసుకుంటున్నాను ఎంత ఉందనేసి. Five five and half inches ఉందండి నెక్. ఫైవ్ అండ్ హాఫ్ ఇంచ్ని ఆఫ్ చేసుకుంటున్నాను. ఆఫ్ చేసుకుంటే క్వార్టర్ టు త్రీ ఇంచెస్ వచ్చింది. ఈ క్వార్టర్ టు త్రీ ఇంచెస్ మనం ఇక్కడ పెట్టేసుకుందాం. తర్వాత షోల్డర్ చూసుకోవాలి. షోల్డర్ చూడండి, టూ ఇంచెస్ ఉంది. టూ ఇంచెస్ మనము ఇక్కడ మార్క్ చేసుకుందాము. తర్వాత నెక్ డీప్ ఎంత ఉందో చూసుకుందాం. షోల్డర్స్ రెండు ఇలా కలిపి పెట్టుకోవాలి. తర్వాత నెక్ డీప్ని చూసుకుందాము. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు చూసుకున్నానండి, టెన్ ఇంచెస్ ఉంది. అయితే వీళ్ళు హాఫ్ ఇంచ్ పెంచమన్నారు కాబట్టి మనము టెన్ అండ్ హాఫ్ పెట్టుకోవాలి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు. ఇక్కడ మనము హాఫ్ ఇంచ్ పెంచుకున్నప్పుడు త్రీ ఇంచెస్ టూ పాయింట్స్ వస్తుందండి. అప్పుడు ఇలా మనకి క్రాస్గా వస్తుంది.
ఇదిగోండి ఇలా వస్తుంది. తర్వాత మనము ఆముల్ డౌన్ చూసుకుందాము. ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ ఆముల్ డౌన్ ఎంత ఉన్నదని చూసుకోవాలి. ఫైవ్ అండ్ హాఫ్ అండి, ఫైవ్ అండ్ హాఫ్ ఉంది. ఫైవ్ అండ్ హాఫ్ దగ్గర ఒక మార్క్ పెట్టేసుకుందాము. మార్క్ పెట్టుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక లైన్ గీసుకోవాలి. తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి ఫైవ్ ఇంచెస్ ఉంది కాబట్టి మనం ఇక్కడ ఫైవ్ ఇంచెస్ టూ పాయింట్స్ వరకు మార్క్ పెట్టుకుందాము. పెట్టుకొని కొద్దిగా క్రాస్ వస్తుందన్నమాట. అప్పుడు ఇలా క్రాస్గా ఒక లైన్ గీసేసుకోవాలి. ఇక్కడ మనం ఆముల్ జాయింట్ దగ్గర నుంచి ఇక్కడ నెక్ డీప్ వరకు చూసుకోవాలి ఎంత ఉందనేసి. క్వార్టర్ టు లెవెన్ ఇంచెస్ ఉందండి, టూ పాయింట్స్ తక్కువ లెవెన్ ఇంచెస్ ఉంది. మనం ఇక్కడ నుంచి ఇక్కడికి టూ పాయింట్స్ తక్కువ లెవెన్ ఇంచ్ దగ్గర ఒక మార్క్ పెట్టుకుంటున్నాను. చూడండి, అప్పుడు మనకి ఏమొస్తుంది ఏమవుతుందంటే మన లైన్ ఇలా వస్తుందండి. ఇలా వస్తేనే మనకి కరెక్ట్గా చంకల దగ్గర ముడత రాకుండా ఉంటుందండి. ఒకవేళ మనం అలా కాకుండా ఇలా లైన్ గీసేసుకున్నాం అనుకోండి, ఈ చంక దగ్గర అంతా పట్టేసినట్టుగా ముడతలు ముడతలుగా వస్తుందన్నమాట. అలా కాకుండా ఉండాలంటే మీరు తప్పకుండా ఇలా ట్రై చేయండి. తర్వాత మళ్ళీ మనము ఇక్కడ నుంచి ఇక్కడ వరకు చూసుకుంటున్నాను. చూసుకొని దీన్ని ఆఫ్ చేసుకుంటే ఇక్కడికి ఒక మార్క్ పెట్టుకున్నాను. ఈ మార్క్ నుంచి ఇక్కడ వరకు చూసుకోవాలి ఎంత ఉందనేసి. టూ ఇంచెస్ వన్ పాయింట్ ఉందండి. టూ ఇంచెస్ వన్ పాయింట్ దగ్గర ఒక మార్క్ పెట్టుకున్నాను. పెట్టుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక లైన్ గీసేసుకోవాలి. ఈ గీసుకున్న లైన్ ఎంత ఉందో చూసుకొని దీంట్లో half one and half inch పెట్టుకుంటున్నాను. అంటే త్రీ ఇంచెస్ ఉంది. త్రీ ఇంచెస్ని ఆఫ్ చేసి వన్ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టుకున్నాను. తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి మనము ఒక మార్క్ చేసుకుంటున్నాం. చేసుకొని మనం మామూలు రౌండ్ గీసేసుకోవాలి. ఇప్పుడు మనకి ఆముల్ రౌండ్ ఎంత ఉందో చూసుకుంటున్నాను. ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉందండి. ఇప్పుడు మనం కొలత బ్లౌజ్కి ఎంత ఉందో చూసుకోవాలి. చూడండి, ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉంది, కరెక్ట్గా వచ్చింది. తర్వాత మనము ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి లైన్ గీసేసుకుందాం. ఇందాక నేను మీకు జస్ట్ ఇలా చూపించాను. ఇప్పుడు మనము పర్మనెంట్గా ఒక లైన్ గీసేసుకుంటున్నాం, ఓకేనా. తర్వాత మళ్ళీ నడుము భాగంలో చూసుకొని మనం ఈ డాట్స్కి వన్ ఇంచ్ తీసుకున్నాం కదండి, దాంతో కలిపి చూసుకోవాలి. చూసుకొని దీంట్లో ఆఫ్ చేసుకుందాము. ఆఫ్ చేసుకొని ఒక మార్క్ పెట్టేసుకుంటున్నాను. మార్క్ పెట్టుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక స్కేల్ తీసుకొని లైన్ గీసేసుకోవాలి. ఇక్కడ మనము line three and half inch లేదా ఫోర్ ఇంచు కంపల్సరీ పెట్టుకోవాలండి.
ఇక్కడ వరకు వస్తుంది ఫోర్ ఇంచ్కి. మనము ఇక్కడ వరకు ఒక లైన్ గీసేసుకున్నాము మనము డాట్ పట్టుకోవడానికి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వరకు పైకి తీసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ వరకు పైకి తీసుకున్నాను. తీసుకొని ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్జిన్ కోసం అని మార్క్ పెట్టుకుంటున్నాను. మార్క్ పెట్టుకొని ఇక్కడ కూడా ఒక లైన్ గీసేసుకోవాలి. ఇప్పుడు మనం ఇలాంటి స్కేల్ తీసుకొని హాఫ్ ఇంచ్ పైకి పెట్టుకున్నాం కాబట్టి ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక లైన్ గీసుకోవాలి. ఇలాంటి స్కేల్ తీసుకొని ఇలా వచ్చేస్తుంది. ఇప్పుడు మన బ్యాక్ కంప్లీట్ అయిపోయిందండి. ఈ బ్యాక్ పైనే నేను ఫ్రంట్ కూడా ఎలా గీయాలో మీకు చూపిస్తాను. ఇప్పుడు మనము ఉక్స్ పట్టి ఉంది కదండి, అటువైపు షోల్డర్ దగ్గర పట్టుకోవాలి. ఇలా షోల్డర్ మిడిల్ భాగంలో పట్టుకొని ఇక్కడ డాట్ పాయింట్ ఉంది కదా, డాట్ పాయింట్ని కూడా పట్టుకోవాలి. పట్టుకొని ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఒక మార్క్ చేసుకోవాలి. తర్వాత డాట్ కింద భాగం కూడా ఒక మార్క్ చేసుకుంటున్నాను. నడుం జాయింట్ దగ్గర క్రాస్ పట్టి దగ్గర కూడా ఒక మార్క్ పెట్టుకోవాలి. తర్వాత నెక్ని తీసుకొచ్చి ఇలా చక్కగా పరిచేసుకోవాలి. మనము నెక్ మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ ఇలా చక్కగా పరుచుకోవాలి. చూడండి, ఈ నెక్ ఎంత ఉందో అంత కరెక్ట్గా మీరు ఇదే నెక్ కావాలనుకుంటే మీరు ఇలాగే మార్క్ చేసేసుకోవచ్చండి, పర్ఫెక్ట్గా వస్తుంది, ప్రాబ్లం ఏమీ ఉండదు. లేదు మనం నెక్ మార్చుకుంటాం అనుకుంటే కనుక ఇక్కడ ఒక మార్క్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇది ఇలాగే పట్టుకోవాలండి. ఇక్కడ నుంచి నెక్ దగ్గర నుంచి ఈ క్రాస్ పట్టి వరకు చూసుకొని ఈ క్రాస్ పట్టి దగ్గర ఇక్కడ ఒక మార్క్ పెట్టుకుంటున్నాను. పెట్టుకున్న తర్వాత దీనికి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకోవాలి మనము. ఇక్కడ హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకున్నాను, ఎందుకంటే మళ్ళీ మనం ఇక్కడ డాట్ పట్టుకుంటాం కదా, అందుకని ఇక్కడ మనము హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాము. తర్వాత ఆముల్ జాయింట్ దగ్గర నుంచి ఇక్కడ ఉక్స్ పట్టి వరకు చూసుకుంటున్నాను ఎంత ఉందని, టెన్ ఇంచెస్ ఉందండి. ఈ నెక్ దగ్గర నుంచి ఇక్కడ వరకు చూసుకోవాలి, టెన్ ఇంచెస్ ఉంది. టెన్ ఇంచెస్ దగ్గర ఒక మార్క్ పెట్టుకొని మళ్ళీ మనము ఫ్రంట్లో కూడా డాట్ పట్టుకుంటాం కాబట్టి కొంచెం ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. ఇప్పుడు మనము బ్యాక్ కటింగ్ చేసేసుకుందాము. ఇప్పుడు మనం ఇది పక్కన బ్యాక్ పక్కన పెట్టేసుకుందాము. తర్వాత స్లీవ్స్ కటింగ్ చేసుకుందాం.
ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక మార్జిన్ గీసేసుకొని పైపింగ్ వేస్తాను కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుందండి. హ్యాండ్స్ పొడవు ఎంత ఉందో చూసుకుంటున్నాను. హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టమన్నారు. సిక్స్ ఇంచెస్ ఉంది, సిక్స్ అండ్ హాఫ్ పెడుతున్నాను. Six in six and half పెట్టిన తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక లైన్ గీసేసుకుంటున్నాము. మన బ్లౌజ్ నడుము వచ్చి thirty two inch thirty three inches ఉందండి. థర్టీ ఇంచెస్ లోపల ఉంటే కనుక మనము డౌన్ తీసుకున్నప్పుడు త్రీ ఇంచెస్ లోపల తీసుకోవాలండి. థర్టీ పైన ఉందనుకోండి three and half three quarter to four వరకే తీసుకోవచ్చు. నేను ఇక్కడ దీనికి త్రీ అండ్ హాఫ్ తీసుకుంటున్నాను. త్రీ అండ్ హాఫ్ తీసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక లైన్ గీసేసుకోవాలి. మనకు ఆముల్ రౌండ్ వచ్చి ఎయిట్ అండ్ హాఫ్ వచ్చింది కదండి. సెవెంటీన్ సెవెంటీన్లో హాఫ్ ఎయిట్ అండ్ హాఫ్ అయితే మనము ఇక్కడ మాత్రము వన్ ఇంచ్ తగ్గించేసి సెవెన్ అండ్ హాఫ్ దగ్గరని మార్క్ పెట్టుకుంటున్నాను. మార్క్ సెవెన్ అండ్ హాఫ్ దగ్గర మార్క్ పెట్టుకున్నానండి. కాకపోతే ఈ బ్లౌజ్ వాళ్ళకి ఏంటంటే నేను ఇంతకుముందు లాస్ట్ టైం కుట్టినప్పుడు సెవెన్ ఇంచెస్ దగ్గరే పెట్టాను అనమాట. వాళ్ళకి చంకలో చాలా ముడతలు వస్తున్నట్టుగా అనిపిస్తుంది అన్నారు. అందుకని నేను వీళ్ళకి సెవెన్ సెవెన్ ఇంచెసే పెట్టాను అనమాట. అప్పుడు ఇక్కడ వరకే వచ్చేసరికి ఏమవుతుంది, ఎయిట్ ఇంచెస్ వస్తుంది. ఎయిట్ ఇంచెస్ వచ్చినప్పుడు మనం ఇక్కడ క్రాస్ తీసుకుంటాం కదా, అప్పుడు ఏమవుతుంది ఎయిట్ అండ్ హాఫ్ వస్తుంది అనమాట. అందుకని నేను వీళ్ళకి సెవెన్ అండ్ సెవెన్ ఇంచెస్ మాత్రమే తీసుకున్నాను. అయితే వన్ ఇంచ్ తగ్గిస్తాను అనమాట. వీళ్ళకి మాత్రము వన్ అండ్ హాఫ్ ఇంచ్ తగ్గించాను ఇక్కడ. తర్వాత బ్లౌజ్ లూజ్ ఎంత ఉందో చూసుకుందాము. క్వార్టర్ టు సెవెన్ ఇంచెస్ ఉందండి. క్వార్టర్ టు సెవెన్ ఇంచెస్ దగ్గర ఒక మార్క్ పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక మార్క్ చేసుకుంటున్నాను. తర్వాత తర్వాత హ్యాండ్ షేప్ గీసేసుకోవాలి. మార్క్ చేసుకుంటున్నాను. మార్క్ చేసుకొని ఇక్కడ కూడా ఒక లైన్ గీసేసుకోవాలి. కచ్చకా పెట్టుకుంటున్నానండి. ఇక్కడ కింద కూడా పెట్టుకుంటున్నాను. ఇక్కడ నేను జాయిన్ చేసుకున్న తర్వాత లోతు కట్ చేసుకుంటాను. ఇది కూడా పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనము ఫ్రంట్ కట్ చేసుకున్నాము. ఈ ఫ్రంట్ బ్యాక్ తీసుకొచ్చి ఇలా పరుచుకోవాలండి. చూడండి, ఇది క్రాస్ కట్ బ్లౌజ్ అనమాట. అందుకని నేను కొంచెం క్రాస్గా తీసుకుంటున్నాను. అలా అని మనము ఇలా ఫుల్గా క్రాస్ తీసుకున్న బ్లౌజ్ లూజ్గా వస్తుందండి. అలా కాకుండా మనము ఇంతే తీసుకున్నాము అనుకోండి, బ్లౌజ్ పట్టేసినట్టుగా ఉంటుందన్నమాట. కొంచెం చూసి తీసుకోవాలి. ఫుల్ క్రాస్ ఉండొద్దు, ఫుల్ స్ట్రైట్ ఉండొద్దు అనమాట. ఇలా స్లాండింగ్ లైన్ లాగా రావాలి మనకి. అప్పుడైతే బ్లౌజ్ షేప్ చక్కగా కూర్చుంటుంది. ఇప్పుడు ఇలా పర్చేసుకున్నాం కదా, పర్చేసుకున్న తర్వాత మనము షోల్డర్ లైన్ తీసుకుందాం. ఇక్కడ తర్వాత నెక్ కూడా గీస్తున్నాను చూడండి. నెక్ మార్క్ చేసుకున్నాం కదా, బ్యాక్ సైడ్లో ఇలా గీసుకున్నాము. తర్వాత ఇక్కడ క్రాస్ పట్టి దగ్గర షేప్ పాయింట్, మనము చెస్ట్ ఎంత ఉందో చూసుకొని దానికి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, ఇక్కడ కూడా ఒక లైన్ గీసుకోవాలి. మార్క్ చేసుకుంటున్నాను ఇక్కడ కూడా. తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక లైన్ గీసుకోవాలి. ఇది స్ట్రైట్ ఎలా ఉందో అలా ఒక లైన్ గీసేసుకోవాలి. ఇలా గీసిన తర్వాత చూడండి, ఇక్కడ మీకు కనిపించట్లేదు కదా, నేను మళ్ళీ మార్క్ చేస్తున్నాను. ఇలా మొత్తం మార్క్ చేసేసుకుంటాను. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మనము షోల్డర్ గీసుకుందామండి. టూ ఇంచెస్ కదా మన షోల్డరు, షోల్డర్ని మనం ఇక్కడ పెట్టేసుకుందాం. పెట్టుకొని ఇది మనది స్ట్రైట్ లైన్ అనమాట షోల్డర్ది. అయితే మనము ఇప్పుడు ఇక్కడ వచ్చి ఒక హాఫ్ ఇంచు మనం లోపల వైపు తీసుకోవాలన్నమాట. అప్పుడు ఈ చంకల దగ్గర ముడతలు రాకుండా ఉంటాయి అన్నమాట. కరెక్ట్గా కూర్చుంటుంది బ్లౌజు. ఇలా తీసుకోవాలి. తీసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక మార్క్ చేసేసుకుందాము. చూడండి, ఇది డాట్ పాయింట్. డాట్ పాయింట్ దగ్గర నుంచి ఇక్కడ వరకు చూసుకోవాలి. నైన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉందండి. ఇక్కడ నుంచి ఈ షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ వరకు మనం చూసుకొని నైన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర ఒక మార్క్ పెట్టుకుంటున్నాను. ఇక్కడ మనము ఒక ముప్పావు ఇంచ్ వరకు ఒక మార్క్ పెట్టుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక క్రాస్ లైన్ గీసుకోవాలి. ఈ నెక్ దగ్గర నుంచి క్రాస్ పట్టి వరకు ఒక క్రాస్ లైన్ గీసుకున్నాను. ఇప్పుడు మనము డాట్ ఎంత దూరం ఉంది అని చూసుకున్నాం కదా, ఉక్సు పట్టి దగ్గర నుంచి ఇదిగోండి ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉందో చూసుకున్నాము. క్వార్టర్ టు ఫోర్ ఇంచెస్ ఉందండి. క్వార్టర్ టు ఫోర్ ఇంచెస్ నేను ఇక్కడ మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ నుంచి ఇక్కడికి నైన్ అండ్ హాఫ్ ఇంచెస్, ఇక్కడ నుంచి ఇక్కడికి క్వార్టర్ టు ఫోర్ ఇంచెస్. ఈ మార్క్ తీసేద్దాము. తర్వాత నడుము దగ్గర నుంచి డాట్ పాయింట్ వరకు ఎంత ఉందో చూసుకోవాలి. సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉందండి. ఈ సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ మనం ఇక్కడ పెట్టేసుకుందాం. ఇక్కడ పెట్టేసుకున్నాం. తర్వాత ఇది మొత్తం ఎంత ఉందో చూసుకుందాము ఒకసారి. లెవెన్ ఇంచెస్ త్రీ పాయింట్స్ ఉందండి. మనము దీన్ని ఇక్కడ ఒకసారి కొలుచుకుందాము.
చూడండి, లెవెన్ ఇంచెస్ త్రీ పాయింట్స్ కరెక్ట్గా వచ్చిందనమాట. అయితే ఇప్పుడు మనము క్రాస్ పట్టి ఉక్స్ పట్టి దగ్గర నుంచి ఎంత దూరంలో ఉందో చూసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి త్రీ ఇంచెస్ అండి, పాయింట్ తక్కువ త్రీ ఇంచెస్ దగ్గర ఉంది. మనము ఇక్కడ పెట్టుకున్నాం కదా మార్కు, ఇక్కడికి షిఫ్ట్ చేసుకోవాలి. త్రీ పాయింట్ తక్కువ త్రీ ఇంచెస్ దగ్గర ఒక మార్క్ పెట్టుకుంటున్నాను ఇలా. తర్వాత ఈ నడుము దగ్గర నుంచి ఈ డాట్ పాయింట్ వరకు చూసుకోవాలి. సిక్స్ ఇంచెస్ త్రీ పాయింట్స్ ఉందండి. మనము ఇక్కడ నుంచి సిక్స్ ఇంచెస్ త్రీ పాయింట్స్ దగ్గర ఒక మార్క్ పెట్టుకుంటున్నాం. ఇప్పుడు మనము ఇందాక ఇక్కడ లెవెన్ ఇంచెస్ దగ్గర మార్క్ పెట్టుకున్నాం కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక లైన్ గీసేసుకోవాలి. ఇక్కడ నుంచి మనకి సిక్స్ ఇంచెస్ త్రీ పాయింట్స్ ఇక్కడ మార్క్ పెట్టుకున్నాం. ఓకే, ఇలా ఉల్టా తీసి చూ చూపిస్తున్నానండి, మీకు కనిపిస్తుంది అనేసి. ఈ డాట్ పాయింట్ పొడవు ఎంత ఉందో చూసుకుంటున్నాను. క్వార్టర్ టు త్రీ ఇంచెస్ వరకు ఉందండి. ఇక్కడ నుంచి క్వార్టర్ టు త్రీ ఇంచెస్ తింప ఇలా మెల్లిగా తిప్పి చూసుకోవాలి. ఇక్కడ వరకే వస్తుందండి. ఇక్కడ కూడా ఒక మార్క్ పెట్టేసుకుంటున్నాను. పెట్టేసుకు ఒక లైన్ గీసుకుందాము. చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి మార్క్ చేసుకుంటున్నాను. షేప్ డాట్ ఇది, ఓకేనా. తర్వాత దీంట్లో ఆఫ్ ఇది ఎంత ఉందో చూసుకోవాలి. చూసుకొని దీన్ని ఆఫ్ చేసుకుందాము. ఇక్కడికి ఆఫ్ చేసుకొని దీని డాట్ పొడవు టూ ఇంచెస్ ఉందండి. టూ ఇంచెస్ ఇక్కడ పెట్టేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ మనము బ్లౌజ్ తీసుకొని ఇక్కడ ఆముల్ రౌండ్ దగ్గర డాట్ పట్టుకున్నాం కదా, ఆ డాట్ దగ్గర నుంచి ఇక్కడ నెక్ ఉక్సుపట్టి వరకు ఎంత ఉందో చూసుకున్నాము. సెవెన్ ఇంచెస్ ఉంది. ఇక్కడ నుంచి ఇక్కడికి సెవెన్ ఇంచెస్ దగ్గర ఒక మార్క్ పెట్టుకుంటున్నాం. పెట్టుకొని ఇప్పుడు మనం రౌండ్ గీసేసుకోవాలి. రౌండ్ గీసుకున్న తర్వాత ఇది ఎంత ఉందో కొలుచుకోవాలి. మనకు నైన్ ఇంచెస్ రావాలండి, కాకపోతే ఎక్స్ట్రా వస్తుంది. మనం ఇక్కడ నుంచి ఇలా ఒక మార్క్ చేసుకున్నాను. చూడండి, సరిపోయింది. ఇప్పుడు మనం మనం ఇక్కడ నుంచి ఇక్కడికి క్రాస్గా ఒక స్కేల్ పెట్టుకొని ఒక లైన్ గీసుకుందాము.
డాట్ ఈ లైన్ గీసుకోవడము డాట్ కోసం అండి. డాట్ పొడవు ఎంత ఉందో చూసుకోవాలి. ఇప్పుడు చూసుకుని త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ ఉందండి. త్రీ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర ఒక మార్క్ పెట్టేసుకుంటున్నాను. ఓకేనా? చూడండి, మనం ఫ్రంట్ కూడా మొత్తము డ్రా చేసేసుకున్నాము. ఇప్పుడు మనం కటింగ్ చేసేసుకుందాము. చూడండి, మన ఫ్రంట్ కూడా కటింగ్ అయిపోయింది. అయితే ఇప్పుడు మనం ఏం చేయాలంటే దీన్ని కొంచెం హాఫ్ ఇంచ్ డౌన్ చేసుకుందామండి. ఇక్కడ నుంచి ఇలా హాఫ్ ఇంచ్ డౌన్ చేసి కట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే కొంచెం మంది చాలా మందికి భుజాలు జారిపోతూ ఉంటాయి అన్నమాట. అలా జారకుండా ఉండాలంటే మనం ఇలా కటింగ్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? క్రాస్ పట్టీకి ఒక లైన్ గీసేసుకుంటున్నాను. గీసుకొని ఇక్కడ నుంచి కూడా ఇలా లైన్ గీసుకోవాలి. పట్టి నడుము దగ్గర ఎంత ఉందో చూసుకుందాం. First eight and half inches ఉందండి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఎయిట్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర ఒక మార్క్ పెట్టుకుంటున్నాను. క్రాస్ పట్టి పొడవు ఎంత ఉందో కూడా చూసుకోవాలి. చూడండి, త్రీ ఇంచెస్ ఉంది. తర్వాత నడుము దగ్గర కూడా క్రాస్ పట్టి ఎంత ఉందో చూసుకుందాం ఒకసారి. టూ అండ్ హాఫ్ ఉంది అండి. కంపల్సరీ ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక హాఫ్ ఇంచ్ ఎప్పుడు తగ్గించే ఉంచాలి. ఏ బ్లౌజ్కైనా ఇక్కడ హాఫ్ ఇంచ్ తగ్గించుకోవాలి. తర్వాత డాట్ దగ్గర నుంచి క్రాస్ పట్టి ఉక్స్ పట్టి వరకు ఎంత ఉందో చూసుకోవాలి. డాట్ పాయింట్ తక్కువ త్రీ ఇంచెస్ ఉంది. ఇక్కడ నుంచి ఇక్కడికి మనము పాయింట్ తక్కువ త్రీ ఇంచ్ దగ్గర ఒక మార్క్ పెట్టుకుంటున్నాం. పెట్టుకుని ఇక్కడ ఎంత ఉందో మనము ఇక్కడ కూడా అంతే పెట్టుకోవాలి. టూ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టుకోవాలి. ఓకేనా? టూ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టుకున్న తర్వాత మనం ఇక్కడ నుంచి ఇలా మార్క్ చేసేసుకుందాము. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మనం ఇందాక కింద వైపు చూసుకున్నాము ఎంత ఉందనేసి, ఇప్పుడు పైన వైపు కూడా చూసుకోవాలి. నైన్ ఇంచెస్ టూ పాయింట్స్ ఉందండి. ఇక్కడ నుంచి చూడండి, మనం మార్క్ పెట్టుకున్న దగ్గరికి కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక లైన్ గీసేసుకొని one and half inch extra తీసుకుంటున్నాను. ఇక్కడ కూడా మార్జిన్ వదిలేసుకోవాలి. క్రాస్ పట్టి కింద భాగంలో మనము eight inches eight and half inches తీసుకున్నాము. ఇక్కడ నైన్ ఇంచెస్ మనకి ఎందుకు వచ్చిందంటే మనకు నడుము పై భాగంలో కొంచెము లావుగా ఉంటాం అనమాట. అందుకనేసి అంటే చెస్ట్ కింద భాగంలో కొంచెం ఎక్స్ట్రాగా ఉంటుంది కాబట్టి మనము ఇక్కడ ఎక్స్ట్రా తీసుకోవాలి కంపల్సరీ. లేదనుకోండి మనం ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి మళ్ళీ మనం ఇలా స్ట్రేట్గా గీత కొట్టేసుకొని చేసామనుకోండి, ఇక్కడ మనకు బిగించినట్టుగా అవుతుందన్నమాట. మనకి చెస్ట్ దగ్గర టైట్గా ఉంటుంది. అందుకని ఎప్పుడు అలర్ట్ చేయకండి. మీరు ఇలా తీసుకోవడం వల్ల బ్లౌజ్ పర్ఫెక్ట్గా వస్తుందండి. బ్యాక్, ఫ్రంట్, స్లీవ్స్, క్రాస్ పట్టీలండి. చూసా ఏమీ రాని వాళ్ళు కూడా నేను ఇప్పుడు బ్లౌజ్లో ఎలా కొలతలు తీసుకుంటూ మార్క్ చేసుకున్నానో అలా చేసుకున్నారనుకోండి, మీకు మీకు పర్ఫెక్ట్గా బ్లౌజ్ కుదిరిపోతుందండి. ఓకేనండి. మీ ఫస్ట్ మీ బ్లౌజులు మీరు ట్రై చేయండి, తప్పకుండా కుదురుతుందండి. ఆ తర్వాత మీకు కాన్ఫిడెంట్ వస్తుంది, తర్వాత వేరే వాళ్ళ బ్లౌజులు కూడా కుట్టుకోవచ్చండి. ఓకే అండి, మీకు కానీ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much. Bye bye.